హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా రోజులకై, ఈరోజు రోజులు కాదండి నెలలకై ఈరోజు మార్కెట్కి వచ్చాము, కూరగాయల మార్కెట్కి. ఓకేనా? ఎందుకంటే బయట చెప్తాను నేను, మళ్ళీ చెప్తాను అక్కడ అసలు ఎందుకు రాలేదు మార్కెట్ అనేది. ఈరోజు అయితే వచ్చాను, కూరగాయలు తీసేసుకున్నాం. ఓకేనా?
హలో, కూరగాయల మార్కెట్కి వచ్చాం. కూరగాయలు కూరగాయలు. పాప అల్లం ఎంత అక్క? 50. ఉల్లగడ్డ 30, ఉల్లగడ్డ 30.
కిలో 20 బీరకాయ, కిలో 20 బీరకాయ, వంకాయ 20.
తీసుకో.
బీరకాయ 20 కిలో. అయితే 40 కిలో, పువ్వు అయితే 10. బీరకాయ 20 రా, బీరకాయ 20 రా. బీరకాయ 20 రా, బీరకాయ 20 రా. బీరకాయ 20, బీరకాయ 20.
కూరగాయల మార్కెట్, కూరగాయల మార్కెట్.
బీరకాయ 20 రా, బీరకాయ 20 రా.
వేస్తారక్క హాఫ్ కేజీ. నువ్వు అన్నిసార్లు అడగబల్లా పంపించాడు. మార్కెట్ భలే ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి కాకరకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ దగ్గర అసలు భరించలేటి అక్క కవరా.
బీరకాయ 20, బీరకాయ 20.
వీటికి పండగ బాగా తింటాయి.
టీ అక్క కవరా.
క్యాబేజ్ 20, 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 20.
అవి బీనీస్ బ్రో 60.
కాకరకాయ అరకిలో 20, కిలో 30.
క్యారెట్ వద్దా? అల్లం ఎంత?
క్యాబేజ్ 20.
సారీ అక్క, అక్కడేం ఇంక లేవు. వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి మునక్కాయలు, చాలా ఎక్కువ ఉంటాయి.
మరి ఆడ ఉంటాయి కదా.
అడుగుతూ పో, అడుగుపో. తీసుకున్నాము. రేట్లు అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. అక్క అక్క అల్లం 50, 50 అంటే అల్లం, అల్లం అల్లం.
ఏంది? అల్లం 50 కేజీ మనకొద్దు, అర కేజీలు 30కే వేస్తాం.
అవును, అదేదో ఆ పిల్లోడు ఇస్తాడు కదా, బండి చూస్తుంటాడు. బండి ఒక చోటు పెట్టొచ్చామండి. అబ్బాయి 60 చెప్పాడు అల్లం. కొంచెం సర్లేండి, ఒక్కొక్కరు ఒక్కో రేట్లు ఉంటాయి ఇక్కడ. మసాలా వంకాయలు, నూనె వంకాయలు అంట.
వంకాయ 20, వంకాయ 20, వంకాయ 20, కిలో 20, వంకాయ 20.
ఇటు అక్క నేను పట్టుకుంటానా? అబ్బా ఫుల్ దగ్గు. ఇదండి బండి నిండా సరుకుంది. మా అక్క ఆడుంది. ఇక్కడ బండి పెట్టి అబ్బాయిని చూడమన్నాము, చూస్తా అన్నాడు. ఇది కూరగాయల మార్కెట్ మాది, నెల్లూరు కూరగాయల మార్కెట్. ఏసీ అంటే ఏసీ ఉంటుంది, కొన్నిటికి ఏసీలు ఉండవు. ఇక్కడ ఏసీ ఉంది. చాలా పెద్దదిలేండి కూరగాయల మార్కెట్ మాది. రెండు పోర్షన్లు ఉంటుంది, ఇటు ఒక సైడ్ ఉంటుంది, అటు ఒక సైడ్ ఉంటుంది. బాగానే ఉన్నాయండి రేట్లు, కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. ఒకటి ఇన్ని రోజుల నుంచి మార్కెట్కి వీడియోస్ ఏం రాలేదు కదా మీకు, ఎందుకంటే మేము బయట ఆన్లైన్ సైట్లలో పెట్టుకుంటున్నాం, అంటే బిగ్ బాస్కెట్, ఇన్స్టామార్ట్ వీటిల్లో పెట్టుకుంటున్నాము. పర్లే. కానీ ఈ మధ్య ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్తా, వంకాయని 100, 120 అట్లా పెట్టున్నారు. అది భయం వేసి ఎందుకు లేరా నాయన, ఒకటైతే పర్లే, అన్నీ అదే కాస్ట్ పెట్టున్నాడు. అది భయం వేసి ఉల్లగడ్డ ఆలు అయితే దగ్గర దగ్గర 80 పెట్టున్నాడు కేజీ, 80 నుంచి 70 అట్లా పెట్టున్నాడు. ఆ భయంతో మార్కెట్కి వచ్చాం. మార్కెట్లో ఏమో తక్కువ ఉన్నాయి.
కొన్నిసార్లు వాళ్ళు మార్కెట్ కంటే తక్కువ ప్రైస్ ఇస్తారు. ఆ లెక్కలు ఎలాగో మనకు తెలియదు. ఇదండి పరిస్థితి. రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి, అంటే రీజనబుల్గా ఉన్నాయి. ఈ రేట్లు మెయింటైన్ చేస్తే రైతులకు కూడా బాగుంటుంది.